Hi all my beautiful people, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు యాక్చువల్లీ ఫ్రైడే. సో మేమందరం ఫ్యామిలీతో ఎటన్నా వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ముందుగా ఏమీ అనుకోలేదు, ఇప్పటికిప్పుడే అనుకునేసి షాపింగ్కి వచ్చేసామన్నమాట. అసలు ఎక్కడికి వెళ్తున్నాము అంటే చూసేస్తున్నారు కదా నేనేం కొంటున్నానో, క్యాంపింగ్కి వెళ్తున్నాం. సో మేమైతే మంచిగా టెంట్స్ వేసుకొని ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయాలని ఫిక్స్ అయిపోయాం. దానికోసం అనేసి షాపింగ్కి వచ్చామన్నమాట మేమంతా. ఇది మేము ఫస్ట్ టైం అనమాట క్యాంపింగ్కి వెళ్ళడం. సో మా దగ్గర దానికి సంబంధించిన వస్తువులు ఏవీ లేవు. సో ప్రతి ఒక్కటి ఇప్పుడే షాపింగ్ చేయాలి అనుకున్నామో లేదో షాపింగ్కి వచ్చేసాము మేము. 30 మినిట్స్లో షాపింగ్ అయిపోతుంది కదా అనుకున్నాము, కానీ ఇక్కడ మాకు గంట సేపు పట్టింది షాపింగ్. ఏముందిలే కొన్ని కొన్ని సామానే కదా అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది ప్రతి ఒక్క వస్తువు ఇంపార్టెంటే కదా. సో ఆ వస్తువు కావాలి కదా, ఈ వస్తువు కావాలి కదా అని. సో అలా ఆల్మోస్ట్ అన్నీ కొనేసాము. కొన్ని కొన్ని ఉన్నాయి, అవి దారిలో కొంటామన్నమాట. సో అలా మాకైతే వాల్మార్ట్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టార్గెట్ ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంటికి వచ్చే దారిలోనే చికెన్ కూడా తీసుకొని వచ్చేసాము. ఇంకా చికెన్కి ఉప్పు కారం అవన్నీ పట్టించి అక్కడ బార్బీక్యూ చేసుకుందాం అనుకుంటున్నాము. సో మేము స్కిన్తో తిన్నాము, నాటుకోడి అయితే స్కిన్తో బాగుంటుంది కానీ ఇది బాగోదు కదా. సో స్కిన్ అంతా తీసేస్తున్నాను. తీసేసి ఇంకా మంచిగా క్లీన్ చేసుకొని ఉప్పు కారం అవన్నీ పట్టించుకున్నాను. ఇక్కడ పట్టించుకోకుండా అక్కడ తీసుకెళ్ళాలంటే ప్రతి ఒక్కటి మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి. దాని బదులు ఇవన్నీ ఇందులో దీనికి కలిపేసి పెట్టుకొని సీల్ చేసేసుకున్నాను నేను. ఇది తయారు చేసుకునే టైంలో మా వాళ్ళేమో ట్రంక్లో కావాల్సిన సామాన్ అన్నీ ప్యాక్ చేసి పెట్టేస్తున్నారనమాట. ఆల్రెడీ నేను ఇంట్లో అన్నీ అరేంజ్ చేసేసాను. ఇంకా మేము బయట ఏమేమి షాపింగ్ చేసామో అవన్నీ అందులోనే ఉంచేసాము, మిగతావన్నీ యాడ్ ఆన్ చేసేసాము. ఇంకా నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా ఎప్పుడెప్పుడు వెళ్తాము అని, ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నేను ఇండియాలో కూడా ఎప్పుడు వెళ్ళలేదు ఇలా టెంట్స్ వేసుకొని ఉన్నది. కాబట్టి చాలా చాలా ఎగ్జైటెడ్ ఉన్నా. మా పేరెంట్స్ కూడా మస్తు ఎగ్జైటెడ్ ఉన్నారనమాట. సో ఇంకా మీకు చెప్పాను కదా కొన్ని సామాన్ మాకు దొరకలేదు అని చెప్పేసి, అవేంటంటే ఫైర్వుడ్. ముఖ్యంగా మాకు ఫైర్వుడ్ ఎక్కడ దొరకలేదన్నమాట. సో వచ్చే దారిలో చాలా గ్యాస్ స్టేషన్స్లో కూడా చూసాము. లాస్ట్లో ఇంకా దగ్గరలో ఉన్నాము అనగా మాకు దొరికింది గ్యాస్ స్టేషన్లో ఫైర్వుడ్, ఇంకా ఫైర్ లిక్విడ్ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ అవి ట్రంక్లో ఎలా అరేంజ్ చేయాలో అస్సలు అర్థం కాలేదు మాకు, ఎందుకంటే మేము ఇంటి దగ్గర మొత్తం అన్నీ ఫిల్ చేసుకొని వచ్చామన్నమాట. చాలా టైం పట్టింది, అరేంజ్ చేసుకున్నాము. ఇంకా ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోతాము. సో నేనైతే ఫుల్ అసలు చాలా చాలా ఎక్సైటెడ్ ఉన్నా.
ఇంకా రాగానే ట్రంక్లోని సామాన్ అంతా తీసేసాము. తీసి అన్నీ ముందు అరేంజ్ చేసేసుకొని ఇంకా టెంట్స్ ఇన్స్టాలేషన్ అనేది స్టార్ట్ చేసేసామన్నమాట. టెంట్స్ ఈజీగానే పెట్టేశాము ఫస్ట్ టైం అయినా సరే. కానీ ఇండియాలో లాగా కాదు, ఇక్కడ మంట అరేంజ్ చేసుకోవాలంటే అంత ఈజీగా మంట పెట్టలేమన్నమాట. పేపర్ పెట్టి అతికి అది పెట్టడము, చెక్కల మధ్య అలా పెట్టడం కుదరదు. దానికి ప్రొసీజర్ ఉంటుంది. కిరోసిన్ పోయడం అట్లా కాదు, దానికి ఆయిల్ ఉంటుంది, దాంతోపాటే పెట్టాలి ఇలాగా. సో కొద్ది టైం పట్టింది, ఇంకా త్వరగానే అయిపోయింది ఆల్మోస్ట్. సో ఆ తర్వాత బార్బిక్యూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం. మేమైతే భలే ముచ్చట్లు చెప్పుకుంటూ బాగా బాగా సెలబ్రేట్ చేసుకు బాగా ఎంజాయ్ చేసాం యాక్చువల్లీ మేమైతే. ఇప్పుడు బయటకు ఎటైనా వెళ్ళాము అంటే ఏదైనా లొకేషన్స్ బాగున్నాయని ఎంజాయ్ చేస్తాం. At the same time photos దిగుదాము, ఈ లొకేషన్ బాగుంది, ఆ లొకేషన్ బాగుంది అనుకుంటాం కదా. కానీ ఇది యాక్చువల్లీ ఓన్లీ కంప్లీట్గా మనుషులతోనే గడపాలి అని అంటే చాలా వండర్ఫుల్ ప్లేస్ అనమాట. మళ్ళీ ఎక్కడెక్కడికో దూరంగా ట్రావెల్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటి దగ్గరలోనే ఎంత దగ్గరలో వీలైతే అంత దగ్గరలో ఉన్న లొకేషన్ చూసుకొని మనం బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. అసలు టీవీ చూడడము, మొబైల్స్ యూజ్ చేయడము ఇది అంతా కూడా మర్చిపోతాం. ఉన్నంతసేపు కలిసి ఎంజాయ్ చేయాలనిపిస్తూ ఉంటుంది. Very beautiful. Barbecue అయితే చాలా బాగా కుదిరింది, చికెన్ బార్బిక్యూ. ఇంకా మా మమ్మీ కోసం మేము పన్నీర్ బార్బిక్యూ కూడా తీసుకొని వచ్చాము, ఎందుకంటే మా మమ్మీ నాన్ వెజ్ తినదన్నమాట, తన కోసమని. ఇంకా మార్నింగ్ అయితే ఇంకొక లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. నేనైతే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసా, చాలా బాగా నచ్చింది. పొద్దున్నే బర్డ్ సౌండ్స్తో లేచాను, మంచిగా పక్షుల సౌండ్స్ వస్తూ ఉన్నాయి. అప్పుడు ఓకే పొద్దున్న అయింది అని లేచాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఎక్స్పీరియన్స్, చాలా రిఫ్రెషింగ్గా ఉంది. వీకెండ్స్ అంటే నాకైతే ఎవ్రీ టైం ప్లాన్ చేసుకోవాలనిపించింది, అంత బాగుందన్నమాట. రొటీన్గా అస్సలు ఉండదు, ఏముందిలే అని అస్సలు అనిపించదు, చాలా బాగుంటుంది. నేను యాక్చువల్లీ 5:30కే లేచాను, కానీ ఇక్కడ వెలుతురు 5కే వచ్చేస్తుంది అనమాట. 5 o'clockకే వెలుతురు వచ్చేస్తుంది. దానివల్ల మనకి ఇంత బాగా వెలుతురు ఉంది, కానీ అది అసలు 5:30 అయింది పొద్దున్నే. ఇంకా మార్నింగ్ సరదాగా అలా బర్డ్ సౌండ్స్ వింటూ మంచిగా అలా వాకింగ్కి వెళ్ళామన్నమాట మేము, మా డాడీ కలిసి. మంచిగా బాగుండింది. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం.
స్టవ్ ఒకటి తీసుకొని వచ్చాము, చిన్నదనమాట. అదంతా ఒక చిన్న బ్యాగ్లోకే పట్టేంత స్టవ్స్ ఉంటాయన్నమాట. ఆ స్టవ్ కొనుక్కొని వచ్చాము. అండ్ చిన్న గ్యాస్ సిలిండర్ కూడా ఉంటుంది, అది కూడా తీసుకొని వచ్చాము. అవన్నీ ఏం లేదు, ఓపెన్ చేసి కనెక్ట్ చేయొచ్చు. అవన్నీ మళ్ళీ పార్సల్ చేసేస్తే ఒక చిన్న బ్యాగ్లోకి వచ్చేస్తాయి. చాలా ఈజీ టు క్యారీ. సో అదొకటి తీసుకున్నాము, అది పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇది మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఈజీగా యాక్చువల్లీ ఇలాగా వచ్చినప్పుడు మ్యాగీ, ఆమ్లెట్స్ ఇలా ఆర్ బ్రెడ్ ఆమ్లెట్ ఇట్లా వేసుకుంటారు. సో ఇవైతే చాలా ఈజీగా అయిపోతాయి, ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని వేసేసుకోవచ్చు. కానీ మేము అలానే అనుకున్నాము, కానీ ఇంట్లో ఆల్రెడీ మేము తయారు చేసుకున్న పిండి ఉందన్నమాట. ఈరోజు మేము మార్నింగ్ వేసుకుందాము అని, అంటే మేము బయటకు వెళ్ళే ప్లాన్ లేదు కాబట్టి అదే తీసుకొని వచ్చాము. మా మమ్మీ వాళ్ళు ఎలా కుదురుతుంది అదంతా అవ్వదు అన్నారు. ఏం కాదు తెచ్చేసే అన్నాము నేను మా తమ్ముడు. సో మా మమ్మీ ఇంకా పిండి తీసుకొని వచ్చేసింది. అది గుంత పునుగుల పిండి అనమాట. యాక్చువల్లీ దోశ కోసం కలిపారు, దాన్ని గుంత పునుగులు వేసేసుకున్నాము, బాగా కుదిరాయి అనమాట అవి కూడా. అండ్ చట్నీ కూడా ఇంట్లోనే, క్లైమేట్ చాలా కూల్ ఉంది యాక్చువల్లీ అంతకుముందు రోజు నైట్. సో చట్నీ కూడా ఇంట్లోనే గట్టిగా పట్టేసుకొనేసి తీసుకొని వచ్చాము. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ చట్నీ, గుంత పునుగులు, ఇంకా మా మమ్మీ కోసం చాయ్. సో ఇది మేము ఈరోజు క్యాంపింగ్లో ఫస్ట్ టైం చేసుకున్న బ్రేక్ఫాస్ట్ అనమాట. నేనైతే మళ్ళీ మళ్ళీ వెళ్తా. ఇలా నాకైతే టైం ఇలా స్పెండ్ చేయడం నాకు బాగా నచ్చింది. ఈసారి అయితే ఇంత ఇబ్బంది కూడా ఉండదు, షాపింగ్ ఇవన్నీ కూడా ఉండవు. ఆల్రెడీ ఇంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి ఈసారి నుంచి అసలు ఏ ప్రాబ్లం అవ్వదు, ప్రశాంతంగా వచ్చేయచ్చు. ఫైర్వుడ్ ఒకటి ఎప్పటికప్పుడు కొనుక్కోవాలి. ఇంకంతే. సో మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, subscribe my channel and thank you so much for watching this video. And మర్చిపోకుండా బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి, అప్పుడే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.